విజ్ఞానం అందించే ఆది గురువులారా, తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగగనుల్లారా, తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా, తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. 5 ఏళ్ల వయసులోనే పలక బలపంతో మొదలు పయనం, అంచెలంచెలుగా మేమెదుగుతుంటే మురిసెను మీ హృదయం. ఆటపాటల్లో అండగుంటూ మము ప్రోత్సహిస్తుంటారు, అందలం ఎత్తుకు మేమెల్లుతుంటే పొంగిపోతుంటారు. ఎదిగే కొద్దీ ఒదిగుండాలని జీవిత సత్యాలను చెబుతూ, ఎదిగే కొద్దీ ఒదిగుండాలని జీవిత సత్యాలను చెబుతూ, కృషి ఉంటే మీరు ఋషులవుతారని నమ్మకం నూరిపోస్తారు. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా, తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. గొప్ప గొప్ప మేధావులను ప్రపంచానికి అందిస్తారు. డాక్టరు, కలెక్టరు, ఇంజనీర్లకు మీరే పునాదులేస్తారు. తరమెల్లిపోతే సృష్టి చీకటని మరో టీచర్ను చేస్తారు. రేపటి తరము అంధకారంగా ఉండొద్దని ముందుంటారు. రాష్ట్రాన్నేలే సీఎం అయినా, దేశాన్నేలే పిఎం అయినా, రాష్ట్రాన్నేలే సీఎం అయినా, దేశాన్నేలే పిఎం అయినా, మీ నుండి విద్య నేర్చినోళ్ళయా, ఒకనాటి మీ శిష్యులేనయా. తరగతి గదిలో తలరాతను మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా, తరగతి గదిలో తలరాతను మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. మీరిచ్చిందే జీవితం, పచ్చ పెన్నుతో పెట్టే సంతకం. సమాజంలో ఈ గౌరవం, 10 మందిలో గొప్పగా బతకడం. ఎట్ల తీరునో ఈ రుణం, ఏమిస్తే చెల్లునో మీ త్యాగం. ఆటల్లో చరిత సరితూగునా టీచర్ల గొప్పతనము. నింగి నేల ఉన్నన్నాళ్ళు మీ విద్య బోధనుండాలయ్యా. నింగి నేల ఉన్నన్నాళ్ళు మీ విద్య బోధనుండాలయ్యా. అధ్యాపకులే లేకుంటే ఈ వ్యవస్థ చీకటి పాలయ్యా. తరగతి గదిలో తలరాతను మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. తరగతి గదిలో తలరాతను మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా.
విద్యాధనమందించే ధన్యచరితుడా, విశ్వగురువు నీవయ్యా ఉపాధ్యాయుడా. విద్యాధనమందించే ధన్యచరితుడా, విశ్వగురువు నీవయ్యా ఉపాధ్యాయుడా. అక్షరముల క్రమము తెలిపి శిక్షణమున బ్రతుకు నేర్పి, అక్షరముల క్రమము తెలిపి శిక్షణమున బ్రతుకు నేర్పి, విద్యార్థి జీవితముకు విలువైన నీడనిచ్చి, విద్యార్థి జీవితముకు విలువైన నీడనిచ్చి, ఆధారం అందించే మేధవృక్షమా, ఆదివేల్పు నీవయ్యా ఉపాధ్యాయుడా. ఆధారం అందించే మేధవృక్షమా, ఆదివేల్పు నీవయ్యా ఉపాధ్యాయుడా. విద్యాధనమందించే ధన్యచరితుడా, విశ్వగురువు నీవయ్యా ఉపాధ్యాయుడా. అజ్ఞానపు చెరలు చీల్చి విజ్ఞానపు వెలుగులిచ్చి, అజ్ఞానపు తెరలు చీల్చి విజ్ఞానపు వెలుగులిచ్చి, జగతి ప్రగతి పథపు రథపు సారథివై ముందు నడుపు, జగతి ప్రగతి పథపు రథపు సారథివై ముందు నడుపు, విజ్ఞానపు కిరణాల నిత్య సూర్యుడా, విమల మనసు నీదయ్యా ఉపాధ్యాయుడా. విద్యాధనమందించే ధన్యచరితుడా, విశ్వగురువు నీదయ్యా ఉపాధ్యాయుడా. విశ్వగురువు నీవయ్యా ఉపాధ్యాయుడా. ఆదర్శం మీ నడవడి, ఆచరణయ మీ ఒరవడి. ఆదర్శం మీ నడవడి, ఆచరణయ మీ ఒరవడి. మీ అడుగుల జాడలలో నడవడమే మా లక్ష్యం. మీ అడుగుల జాడలలో నడవడమే మా లక్ష్యం. తేజోమయ సమాజంపు సృష్టికర్తలు, కీర్తి మీదే స్ఫూర్తి మీదే ఉపాధ్యాయుడా. తేజోమయ సమాజంపు సృష్టికర్తలు, కీర్తి మీద.
విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. పాఠమే పాటగా, చదువే ఒక ఆటగా, గురువే విద్యార్థికి చక్కని నేస్తంగా. పాఠమే పాటగా, చదువే ఒక ఆటగా, గురువే విద్యార్థికి చక్కని నేస్తముగా. బాధను మరిపిస్తే, ప్రేమను కురిపిస్తే, బాధను మరిపిస్తే, ప్రేమను కురిపిస్తే, తరగతి గదులే రేపటి తరగని నిధులు, తరగతి గదులే రేపటి తరగని నిధులు. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విద్య.
ఉపాధ్యాయులకు నమస్సుమాంజలు. అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. చిన్నారి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ మరి ఈరోజు ఇంత గ్రాండ్గా మనము సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతిని ఉపాధ్యాయ దినోత్సవంగా, గురు పూజోత్సవంగా చాలా చక్కగా ఏర్పాటు చేసినందుకు ముందుగా సార్ గారికి ధన్యవాదాలు ఉపాధ్యాయ బృందం తరఫున.
మీ సార్ ఫోనే.
మరియు పెద్దవాళ్ళు చెప్పిన బాటలో మనం అందరము నడిచి చెప్పుకోవడం మాటలు అందరం చెప్తున్నాం, అనుకుంటాం కూడా మనుషులు ప్రతిదీ ఈరోజు ఇట్లా ఉండాలి, ఇట్లా పాటించాలి అవన్నీ. కానీ పెద్దల మాటలు విని ఆచరిస్తేనే మనం బాగుపడతాం. దాన్ని ఆచరణలో పెట్టి అనుభవపూర్వకంలో తీసుకొచ్చి మనం ఒక ఉన్నతమైన స్థానంలో నిలబడాలనే ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులందరి కోరిక. మరి ముఖ్యంగా 10వ తరగతి వాళ్ళు ఇప్పటి నుంచే మంచిగా చదువుకొని మరి పాఠశాలకు మంచి పేరు తెస్తే అదే మాకిచ్చే మీరు మంచి గురుదక్షిణ.
గురువేరా మన ప్రగతికి మూలం, ఆ గురువు విలువ తెలుసుకొనుట శిష్యుల ధర్మం. గురువేరా మన ప్రగతికి మూలం, ఆ గురువు విలువ తెలుసుకొనుట శిష్యుల ధర్మం. తల్లిదండ్రి భగవంతుడు గురువే కదరా, కల్ల నిజము తెలియచేయు దైవమతడురా. తల్లిదండ్రి భగవంతుడు గురువే కదరా, కల్ల నిజము తెలియచేయు దైవమతడురా. గురువేరా మన ప్రగతికి మూలం, ఆ గురువు విలువ తెలుసుకొనుట శిష్యుల ధర్మం.
పయనించే మార్గాలకు మార్గమతడురా, మనకు కడదాకా తోడుండే జ్ఞానమతడురా. పయనించే మార్గాలకు మార్గమతడురా, మనకు కడదాకా తోడుండే జ్ఞానమతడురా. గురువేరా మన ప్రగతికి మూలం, ఆ గురువు విలువ తెలుసుకొనుట శిష్యుల ధర్మం. తనకున్నా లేకున్నా చెప్పుకోడురా, మనం చదవకుంటే రాయకుంటే ఒప్పుకోడురా. తనకున్నా లేకున్నా మన ప్రగతికి మూలం, ఆ గురువు విలువ తెలుసుకొనుట శిష్యుల ధర్మం.